ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి టెన్షన్గా ఉంది కదా అమ్మా, భయపడకు, నన్ను నమ్ముకుంటే ఈ అదృష్టాన్ని దక్కించుకో, అద్భుతమే జరగబోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారు మనకు అందించాలి అని అనుకుంటున్నారండి. మరి అమ్మవారు ఏం సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు చాలామంది అక్క అమ్మవారి సందేశాలు వింటూ ఉంటే స్వయంగా అమ్మవారే వచ్చి మాతో మాట్లాడుతూ ఉన్నారు అన్నట్టు అనిపిస్తూ ఉంది అక్క. అసలు మాకు ఎంతో మా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులతో మేము ఉన్న సమయంలో మాకు ఈ సందేశాల రూపంలో అమ్మవారు మాకు మా కోసమే చెప్తున్నారా అన్నట్లు నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఆ కష్టం నుంచి నేను బయటపడగలనా అని అనుకున్నాను. ఆ సమయంలో నేను ఈ సందేశాలకు కనెక్ట్ అయ్యాను. ఆ కష్టం నుంచి నేను చాలా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నానండి తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ అందరి తరపున అర్చన అయితే చేయించుతాను. మీకు ఎన్నో ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ కూడా మీ జీవితంలో ఏవైతే జరగలేదని బాధపడుతూ ఉన్నారో కానీ అసలు అమ్మవారి సందేశాలు మీ సమస్యలు ఏవైతే ఉన్నా కూడా అది ఏదైనా సరే ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ధన్యవాదములండి. మీరు మీకు జరిగిన పరిష్కారాలన్నీ కూడా మళ్ళీ కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉన్నారు. 100కి 1000% కనెక్ట్ అవ్వండి నమ్మకంతో. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఎందుకమ్మా ఇంత టెన్షన్ పడుతున్నావు, దేనికి ఈ భయం చెప్పు? ఏది జరగదు అని అనుకుంటున్నావు, ఏది జరగబోతుంది అని అనుకుంటున్నావు, ఇవన్నీ కూడా నిర్ణయించగలుగుతావా నువ్వు? ఏది జరుగుతుందో తెలియదు. ఒక్క 5 నిమిషాలలో ఏమవుతుందో రాసి పెడతావా? అసలు రేపు ఏం జరుగుతుందో తెలుసుకుంటావా? అసలు క్షణం దాటితే ఏమవుతుందో నువ్వు చెప్పగలవా? బిడ్డ, అనవసరమైన భయాలు ఏవి కూడా పెట్టుకోకు. ఈరోజు బళ్ళు ఓడలు అవ్వవచ్చు, రేపు ఓడలు బళ్ళు అవ్వవచ్చు. ఈ మాట నువ్వు వినే ఉన్నావుగా, మరి ఇంత కంగారు దేనికోసం చెప్పు? తల్లి టెన్షన్గా ఉంది కదూ, కాస్తంత టెన్షన్ నుంచి బయటకు రా. గట్టిగా ఒక్కసారి ఊపిరి పీల్చుకుని చిన్నగా ఆ ఊపిరిని వదులు. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా మారిపోతుంది. అసలు భయపడవద్దు. ఎందుకు చెప్పు భయం? నేను ఉన్నాను కదా తల్లి, నా మీద నీకు నమ్మకం లేదా? నేను ఉన్నాను అని చెప్పి నువ్వు పూర్తిగా నమ్మడం లేదా?
నాకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా నా దుర్గమ్మ చూసుకుంటుంది అని చెప్పి నీకు ధైర్యం లేదా చెప్పు. మరి ఎందుకు ఇంత ఆవేదన, ఎందుకు ఇంత ఆలోచన, ఇంత మనస్తాపం ఎందుకు చెప్పు? బిడ్డ, అన్నింటికీ కూడా నేను ఉన్నాను. నా బిడ్డ టెన్షన్ పడుతూ ఉంటే, భయపడుతూ ఉంటే, కష్టపడుతూ ఉంటే ఈ కష్టాల నుంచి నేను గట్టెక్కించలేనా? ఈ టెన్షన్ నుంచి నీకు రిలీఫ్ అందించలేనా? ఈ బాధ నుంచి నిన్ను తప్పించలేనా చెప్పు. మరి నా మీద నమ్మకమే ఉంటే ఒక్కసారి దుర్గమ్మ నిన్ను నేను నమ్మాను అని చెప్పి చెప్పు. ఈ ఒక్క అదృష్టాన్ని నువ్వు చూస్తావు తల్లి. బిడ్డ, ఇక దేని గురించి ఆలోచించకు, దేని గురించి కంగారు పడకు. నీ బిడ్డ అన్నిట్లోనూ ముందుంటుంది. నీ బిడ్డలు చక్కగా అన్నిట్లోనూ ఈరోజు చక్కగా కొత్తగా స్కూళ్ళు తెరిశారుగా, వెళ్తున్నారు, చక్కగా చదువుకుంటారు, ఆందోళన పడకుండా. అసలు నువ్వేదైతే కంగారు పడుతున్నావో అది ఏది జరగదు. కొత్త స్కూల్లో కొత్త క్లాస్లో మొదటిసారిగా అడుగు పెట్టబోతున్నారు. చక్కగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. చక్కగా చదువుకొని మంచిగా చదువులో ముందుంటారు. మంచి మార్కులు తెచ్చుకుంటానికి ఈ రోజు నుంచి ప్రయత్నం మొదలు పెడతారు. ఖచ్చితంగా ఇది జరుగుతుంది, జరిగి తీరుతుంది. దీని గురించి అయితే నువ్వు కంగారు పడాల్సిన పనే లేదు బిడ్డ. ఇక దేని గురించి నీ ఆలోచన? ఏది ఏమైనప్పటికీ కూడాను నీకు ఇది పరీక్షల కాలం అని బాధపడుతున్నావు కదూ. అయినా భర్తకు సంబంధించిన, అప్పుకు సంబంధించిందైనా, డబ్బుకు సంబంధించిందా, ఆరోగ్యానికి సంబంధించిందైనా, మరి ఏ ఇతర వాటికి సంబంధించింది, నీ బిడ్డల చదువులకు సంబంధించిన ఇంతకంటే పెద్ద సమస్య అయినా కూడా దేనికి కంగారు పడవద్దు. అన్ని భారాలను నేనే చూసుకుంటాను. నువ్వు ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి పెట్టుకుని ఈ దుర్గమ్మ నన్ను చూసుకుంటుంది అని నమ్మితే చాలు. తల్లి, ఎందుకమ్మా ఇంత సున్నితమైన మనస్తత్వం, ఇంత సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని ఎలా తట్టుకోగలుగుతావు నువ్వు? రోజు రోజుకి కూడా నా సందేశాలు విని నీ ప్రవర్తనలో మార్పు వస్తుందేమో అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. కానీ నువ్వు రోజు రోజుకి సున్నితమైన మనసుని పెంపొందించుకుంటున్నావు తప్ప నాకు ఏం జరిగినా నా దుర్గమ్మ ఉంది అనే ధైర్యాన్ని మాత్రం తెచ్చుకోలేకపోతున్నావు.
ధైర్యే లక్ష్మి. తల్లి తన ధైర్యమే తనకు కొండంత బలాన్ని ఇస్తుంది. మరి ఏది వచ్చినా సరే తట్టుకునే శక్తిని ఇస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు కూడా పసి పిల్లలాగా ధైర్యాన్ని కోల్పోతే ఎలా చెప్పు? ధైర్యంగా ఉండాలి, పరిస్థితులను తట్టుకొని నిలబడాలి. నీకు ఈ కష్టం వచ్చింది అంటే ఆ కష్టాన్ని నువ్వు దాటగలవు కనుకనే నీకు ఆ కష్టం వచ్చింది. నీకు ఈ బాధ వచ్చింది అంటే ఆ బాధ నుంచి నీకు ఏదో తెలియాలి కనుకనే నీకు ఆ బాధ వచ్చింది. నువ్వు ఎన్నో నేర్చుకోవాలి కనుకనే నీకు ఇవన్నీ కూడా భగవంతుడు తీసుకొచ్చి ఇచ్చారు, పెట్టారు నీకోసం. ఒక్కొక్క కష్టం నుంచి ఒక్కొక్క అనుభవాన్ని నువ్వు నేర్చుకోవాలి. మళ్ళీ ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే ఈ అనుభవాలే నీకు పాఠాలు కావాలి. తలుచుకున్న వెంటనే కనుక సుఖం వచ్చింది అంటే ఆ సుఖానికి విలువేముంటుంది చెప్పు? ఆ సంతోషానికి ఇక గొప్ప ఏముంటుంది తల్లి? ఎన్నో కష్టాలను దాటుకుని దాటుకుని దాటుకుంటూ ఒక్కసారిగా సుఖం వచ్చింది అంటే అప్పుడే కదా తల్లి ఆ సంతోషానికి విలువ ఉంటుంది. టెన్షన్లు అన్నింటినీ కూడా పోగొట్టుకో. అది దేనికి సంబంధించింది అయినా సరే కానీ నీ మనసులో ఉన్న ప్రతి భయాన్ని కూడా దూరం చేసేసుకోవాలి. ఈ సృష్టిలో అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటో చెప్పమంటావా బిడ్డా? నువ్వేనమ్మా, నువ్వే తల్లి, నీకు నువ్వే ముఖ్యమైన దానివి. ఒక్కసారి నేను చెప్పేది కళ్ళు మూసుకుని విను, ప్రతిదీ కూడా నీకు అంతుపడుతుంది. ఒక్కసారి కళ్ళు మూసుకో బిడ్డా. నువ్వు నవ్వితే మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఏడిస్తే మనస్ఫూర్తిగా వచ్చి నీ కన్నీంటిని తుడిచి నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఆనందంతో ఎగిరి గంతులు వేస్తుంటే నీ ఆనందాన్ని చూసి మురిసిపోయేవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ కూడా నువ్వు వస్తేనో లేదా నువ్వు బ్రతికితేనో ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ నేను ఉన్నాను అని చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు అనిపిస్తుంది కదా బిడ్డా, నీకు నువ్వే ఒంటరివి అని చెప్పి. మరి నీకు నువ్వు కూడా లేకపోతే ఎలా చెప్పు? నీకు నువ్వే దైవానివి కావాలి, నీకు నువ్వే ధైర్యానివి కావాలి, నీకు నువ్వే శక్తివి కావాలి, నీకు నువ్వే అమ్మవి కావాలి, నీకు నువ్వే తండ్రివి కావాలి. మొదట నిన్ను నువ్వే చూసుకోవాలి. ఇప్పుడు కళ్ళు తెరువు, అంతా అర్థమైంది కదూ?
నీకు నువ్వు ఎంత ముఖ్యమో అని చెప్పి ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు అడిగితే నీ నోట్లో నుంచి వచ్చిన సమాధానం నాకు ఎవ్వరూ లేరు దుర్గమ్మ అని చెప్పి అంటావు. అవునా? అవును కదా తల్లి, మరి నీకు నువ్వైనా మిగలాలి కదా బిడ్డ. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే కానీ ఇవేనమ్మ వాస్తవాలు, ఇవే నిజాలు కూడా. నీకు నీ కుటుంబం అంటే ప్రాణం, నీ బిడ్డలంటే నీకు సర్వస్వం, నీ భర్త లేదా నీ భార్య అంటే నీకు పంచ ప్రాణాలు. వారి కోసం ఏదైనా చేస్తావు, ఎంత దూరమైనా వెళ్తావు, ఎంతటి కష్టాన్ని అయినా పడతావు, వారికే సుఖాలను అందించాలి అనుకుంటావు. ఈ ప్రయత్నంలోనే అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉన్నావు. కొన్ని సంతోషంగా అనిపిస్తున్నాయి, మరికొన్ని బాధగా అనిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనా సరే కానీ నా కుటుంబం ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నావు, తప్పులేదు, అసలుకు తప్పు లేదమ్మా. కానీ నీకు నువ్వు మొదట ఆనందంగా ఉండాలిగా, తరువాత నీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచాలి. ఇదే వాస్తవం తల్లి, ఒప్పుకోలేని వాస్తవం. కనుక నీ మనసులో ఏర్పడిన టెన్షన్స్, బాధలు, నష్టాలు, కష్టాలు, దుఃఖాలు అన్నింటినీ, అవమానాలను అన్నింటినీ కూడా దూరం చేసేసేయి, పెట్టేసేయి. మనసంతా ఒక తెల్లటి కాగితంలాగా మార్చుకో. ఇప్పటి వరకు నీ మనసు అంతా కూడా పిచ్చి పిచ్చి గీతలు గీసినట్లుగా ఉంది కదూ. ఇకపై వాటన్నింటినీ కూడా చెరిపేసి తెల్లటి కాగితంలాగా మార్చుకో. ఈ తెల్లటి కాగితం అనేది నీకు ప్రశాంతతను ఇస్తుంది. నీ మనసుకు అనిపించవచ్చు, బిడ్డ ఎన్నో అవమానాలు పడ్డాను దుర్గమ్మ తల్లి, ఎన్నో బాధలను అనుభవించాను తల్లి దుర్గమ్మ, ఎంతో నరకయాతను కూడా చూశాను దుర్గమ్మ తల్లి, ఎన్నో కష్టాలను తట్టుకున్నానమ్మా అయినా అని చెప్పి నీకు అనిపించవచ్చు తల్లి. అన్నింటికీ కూడా దగ్గర నుంచి చూస్తున్నాను. నువ్వు ఏడ్చిన ప్రతిసారి కూడా నీ వెన్నంటే ఉన్నాను. కానీ కొన్ని కర్మానుసారం అనుభవించాలి కదా బిడ్డా. ఆ కర్మానుసారం అనుభవించాల్సినవి ఎవ్వరు కూడా దూరం చేయలేరమ్మా. కానీ కొన్ని పనులు మాత్రం అనేవి దూరం చేస్తాయి బిడ్డా. నువ్వు చేసే దాన ధర్మాల వల్ల కొన్ని కర్మల నుంచి నువ్వు దూరం అవ్వవచ్చు. నువ్వు చేసే పూజల వల్ల కొన్ని కష్టాల నుంచి దూరం అవ్వవచ్చు. నిజం చెప్తున్నానమ్మా, నువ్వు నీ దగ్గర ఒక్క 10 రూపాయలు ఉన్నాయా, ఒక్క అర్ధ రూపాయి అయినా సరే దానం చేసి చూడు, నీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఎవరైనా ఆకలితో ఉన్నారా, ఒక్క పూట అన్నం పెట్టి చూడు, నీ జీవితంలో ఎన్ని నష్టాలు తొలగిపోతాయో.
ఒక్కసారి గోమాతకు కొన్ని కూరగాయలు అందించిరా, అప్పుడు చూడు నీ జీవితం ఎంత ఆనందమయమవుతుందో. వీటన్నింటితో పాటు మనసుని ధైర్యంగా ఉంచుకోవడం కూడా నేర్చుకోవాలి. వచ్చిన ప్రతి కష్టాన్ని నుంచి తప్పించుకునే తెలివితేటలు ఉండాలి. బిడ్డా, నువ్వు అనుకుంటున్నావేమో దుర్గమ్మ నాతో లేను అని చెప్పి. ఈరోజు నువ్వు నా సందేశాన్ని వినగలుగుతున్నావు అంటేనే నేను నీతో ఉన్నాననే కదా అమ్మా అర్థం. నువ్వు పడుతున్న టెన్షన్ ఏంటో నాకు తెలుసు బాగా. భయపడకు. నువ్వు అనుకున్నట్లుగా నువ్వు భయపడే విధంగా ఏది జరగదు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే జరిగి తీరుతుంది. సంతోషమే కదా, ఆనందమే కదా. మరి ఈ అదృష్టాన్ని దక్కించుకో. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఏదైతే కోరుకుంటున్నావో ఆ అద్భుతమే నీ జీవితంలో త్వరలో అడుగు పెట్టబోతోంది. ఇకపై దేనికోసము కంగారు పడవద్దు, దేని గురించి ఆలోచించవద్దు. అర్థమైందా? సంతోషమే కదూ. ఈ దుర్గమ్మ వాక్కు బ్రహ్మవాక్కు బిడ్డా. దుర్గమ్మ ఏది చెబితే అది జరిగి తీరుతుందమ్మా. నా భక్తురాలివైన నిన్ను నేను ఏడిపిస్తానా చెప్పు? సంతోషంగా ఉండు. నీకు నా ఆశీర్వాదములు కూడా ఇస్తున్నాను బిడ్డ, ఆనందంగా ఉండు అని ఈరోజు అమ్మవారు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ నచ్చింది, అర్థమైంది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటే కనుక ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.